హాయ్ అండి. ఈరోజైతే నేను నల్ల గుగ్గులతో అయితే మసాలా కర్రీ అయితే చేసి చూపిస్తానండి. మన దేవుడికి ప్రసాదంగా నల్ల గుగ్గులు పెట్టుకున్నప్పుడు మిగిలిపోతాయి కదండి, వాటితో ఇలా అయితే కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా మనము నల్ల గుగ్గుల్ని ఒక నైట్ అంతా నానబెట్టుకుందామండి. నానబెట్టుకొని మార్నింగ్ వెంటనే వీటిని ఉడకపెట్టేసుకోండి. ఉప్పు వేసుకొని కొంచెము. మీరు మార్నింగ్ కర్రీ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి గుగ్గుల్ని, లేదా నైట్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకొని అయితే చేసుకోండి. ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఒక 3 టీ స్పూన్లు వచ్చి అయితే ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. ఒక బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు, ఒక 2 యాలకులు అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుతాము. కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని చుంచుకొని అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుతాము. ఇప్పుడు ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా అయితే ఫ్రై చేద్దాము. కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుతాము. ఆనియన్స్ బాగా మెత్తబడేంతవరకు అయితే, కలర్ చేంజ్ అయ్యేంతవరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఒక 3 పెద్ద టమోటాలు అయితే నేను మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుతాము. సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, చోలే మసాలా అండి కొంచెం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆ మసాలాలన్నీ పచ్చివాసన పోయేంతవరకు అయితే మనకు నూనె పైన తేలి పచ్చివాసన పోయి చక్కగా అయితే మనం ఫ్రై అయితే చేసేసుకుందామండి. ఇప్పుడైతే బాగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనమైతే నల్ల గుగ్గులు అయితే వేసేద్దాము. వేసేసి బాగా అయితే కలుపుతాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా అయితే తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇప్పుడు సరిపడా నీళ్ళు అయితే పోస్తున్నాను. గుగ్గులు మునిగే వరకు అయితే నీళ్ళు పోసాను. ఇప్పుడు మనం బాగా 5 to 10 minutes medium to హైలో పెట్టుకుని చక్కగా ఉడికిచ్చేసుకుందాము. అంతేనండి. చూడండి దగ్గరకు వచ్చేసింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి భలే ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు లాస్ట్కి అయితే మనం కొంచెం కొత్తిమీర అయితే వేసేద్దాము. వేసైతే ఒక 2 నిమిషాలు బాగా కలిపేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎంతో ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.